మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి కరోనా వచ్చింది రెండు వేల ఇరవై ఒకటి, అంతేగా. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చినటువంటి సమయంలో మన విశాఖపట్నంలో ఉన్నటువంటి నర్సీపట్నం అనేటటువంటి చోట ఆ హాస్పిటల్లో మత్తు డాక్టరు దళితుడైనటువంటి సుధాకరు, అంటే ఆయన సీనియరు, ఈ మత్తు డాక్టరు ఈ నర్సీపట్నం హాస్పిటల్లో అందరికీ సరిపడేటటువంటి మాస్కులు లేవు, మాస్కులను సప్లై చేయండి, మాస్కులు లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి మాస్క్ అడిగినందుకు, ప్రశ్నించినందుకు ఆయన మీద ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు కక్ష కట్టి కక్షపూరితంగా ఆయన్ను మానసికంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేక రకాలుగా ఇబ్బందుల పాలు చేసి, అవమానించి, మరి దాడి చేసి, ఆయన్ని గందరగోళం చేసి అనేక రకాలైనటువంటి చిత్ర విచిత్రమైన హింసలు పెట్టి, మీరందరూ చూడొచ్చు వీడియోలో కూడా, ఇది చాలా సెన్సేషనల్ వైరల్గా మారింది. రోడ్డు మీద బట్టలు విప్పి వెనక చేతులు కట్టేసి ఒక నక్సలైట్ లాగా, మాఫియాలాగా, డాన్ లాగా ఆయన్ను ఉగ్రవాదిలాగా పోలీసులు మహాకిరాతకంగా కొట్టి పిచ్చెక్కినట్టు చేసి ఇతన్ని పిచ్చాసుపత్రిలో చేసి అతని పాటికి అతనే చనిపోయే విధంగా చేయటం జరిగింది. ఇది అందరూ చూసే ఉంటారు. దీని మీదట వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే హైకోర్టుని ఆశ్రయించింది. హైకోర్టుని కావేరీ బాయ్ అని వాళ్ళ అమ్మ హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు అప్పుడు ఏం చేసిందంటే ఈ యొక్క కేసుని సిబిఐ చేత విచారణ జరిపించండి అని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతసేపు దాన్ని కదిలీలా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈమె ఈ యొక్క కావేరీబాయి నాలుగు రోజుల క్రితం మన హోంమంత్రి దళితురాలే కాబట్టి వంగలపూడి అనితకి ఫోన్ చేయడం జరిగింది. అమ్మా, మా కేసు విషయంలో ఒకసారి మిమ్మల్ని కలవాలి మేమంటే, ఈ వంగలపూడి అనిత మర్యాదగా గౌరవంగా ఏం చేసిందంటే హోంమంత్రి, మీరు వద్దమ్మా నేనే వచ్చి కలుస్తానంది. నిన్న విశాఖపట్నంలో సీతమ్మధారలో ఉన్నటువంటి వీరి కుటుంబానికి, కుటుంబం దగ్గరికి హోంమంత్రి గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించి, మీ కేసు మరి పో ఈ ఫైల్ అంతా నా దగ్గర ఉంది, దీన్ని ముఖ్యమంత్రి గారితో క్షుణ్ణంగా పరిశీలించి మాట్లాడి హైకోర్టు వేసినటువంటి సిబిఐ విచారణ పూర్తిగా విచారింపజేసి దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు డాక్టర్ గారిని హింసించారు, ఎవరి వల్ల డాక్టర్ గారు చనిపోయారు, బాధ్యులను శుభ్రంగా వెలికితీసి మరి చట్ట ప్రకారం తగు విధమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వారికి భరోసా ఇచ్చి రావడం జరిగింది. దీనికి హోంమంత్రి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున అభినందిస్తున్నాం. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున అనంతబాబు.
ఆయనకు మాజీ డ్రైవర్ అయినటువంటి ఒక దళితుడు సుబ్రహ్మణ్యాన్ని అతి దారుణంగా కిరాతకంగా చంపి మరి బాడీని డోర్ డెలివరీ చేసినటువంటి సంఘటన ఇది కూడా రాష్ట్రం వ్యాప్తంగా వైరల్ అవడం జరిగింది, సంచలనం అవడం కూడా జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడ హోంమంత్రి మానవతా దృక్పథంతో ఆలోచించాలా, ఏం కూడా దళితురాలు కాబట్టి ఖచ్చితంగా సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్ళి సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని కూడా పరిశీలించాలా. ఆ తర్వాత అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అనంతబాబును కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయలే. అతను ఒక నెల రోజులు రిమాండ్ చేసి వచ్చి మరి ఊరేగింపులతోటి మళ్ళీ ఇప్పుడు శాసనమండలిలో బీభత్సంగా మా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నాడు. అయితే ఇది చట్ట ప్రకారం ఎవరి మీదైనా కేసు ఉన్నప్పుడు పూర్వపరాలు తేలిందాక అతను నిర్దోషిగానే తేల్తాడు. కాబట్టి ఇతని మీద కూడా తగు విధమైన చర్యలు తీసుకోవాలని అనిత గారిని డిమాండ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒకటే గమనించాలా, గత ప్రభుత్వంలో దళితుల మీద హింసలు, దాడులు, దోపిడీలు, మానభంగాలు, మర్డర్లు జరిగినప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏం చేస్తుంది? ఆ పోసాని మురళీకృష్ణ నేత అతను పవన్ కళ్యాణ్ని తిట్టాడని అతన్ని రిమాండ్కి పంపడం జరిగింది. సబబే, తిట్టడం కూడా తప్పే, లేకపోతే పోస్టులు పెట్టడం కూడా తప్పే, దీన్ని మేము సమర్థిస్తాం. ఆ తర్వాత ఇంకొక అతను ఇంకొక అతను ఈ విధంగా కొంతమందిని కొంతమందిని జైలు పాలు చేస్తున్నారు, పోస్టులు పెట్టారని, అసభ్యకర పదజాలంతో తిట్టారని ఇట్లా. ఇది కరెక్టే, కానీ మా దళితులను చంపినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదే. ఇప్పుడు సుధాకర్ బాబు కానీ డాక్టరు, ఆ తర్వాత అనంతబాబు చంపినటువంటి సుబ్రహ్మణ్యం కానీ, ఆ కర్నూలు జిల్లాలో ఒక డాక్టర్ గారు కానీ, ఆ తర్వాత చీరాల్లో ఒక అతను కిరణ్ అనే అతను కానీ, ఈ నలుగురిని దారుణంగా దుర్మార్గంగా చంపారు. ఈ చంపినటువంటి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉండా దళ దళితులకు జరిగేటటువంటి న్యాయం ఇదని అర్థమా? అంతేనా, లేకపోతే మరి ఇంకొకట? కాబట్టి ప్రభుత్వాలు ఏ మారినా దళితులకు జరిగినటువంటి అన్యాయం మీద ఎవరు కూడా స్పందించరు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా దళితుని అలాగే చూసింది. ఇక్కడ గమనించండి, మీరు హోంమంత్రి ఒక దళితురాలు, మీరు సుధాకర్ బాబు డాక్టర్ గారి కుటుంబాన్ని పరామర్శించారు, భరోసా ఇచ్చారు, ఓకే. అనంతబాబు ఇంటికి వెళ్ళాలా, మరి చీరాల్లో జరిగినటువంటి పోలీసుల చేతిలో జరిగి చనిపోయినటువంటి కిరణ్ ఇంటికి వెళ్ళిపోవాలా. ఆ తర్వాత కర్నూలులో అతను వెటనరీ డాక్టర్ గారు కిడ్నాప్ చేసి చంపారు, ఆయన కూడా ఆయన కూడా దళితులే. ఈ నలుగురిని పరామర్శించాలా, భరోసా ఇవ్వాలా, వారికి జరిగినటువంటి అన్యాయం మీద విచారణ జరిపించాలా, ఆ తర్వాత బాధితులను చట్ట ప్రకారం శిక్షించే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలా. అంతేగాని ఈ దళితుల మీద ఏ ప్రభుత్వంలో ఎవరు దాడులు చేసినా మరి యథా రాజా తథా ప్రజగా చేయకూడదని ఒక దళితురాలుగా ఉన్నటువంటి హోంమంత్రి వెంటనే వీటి మీద చర్యలు తీసుకొని నువ్వు దళిత హోంమంత్రి ఏందో చూపించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను.